తెలుగుదేశమే గెలిచింది కదా, గద్దె రామ్మోహన్ గెలుచుకుంటూ వచ్చాడు కదా కంటిన్యూగా.
హ్మ్. హ్మ్.
అంటే మధ్యలో ఒకే ఒక్కసారి జనసేన గెలిచింది, అదే ప్రజారాజ్యం, యలమంచిలి రవి గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా టర్మ్ అంతా తెలుగుదేశమే సీటు అది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఎంత ప్రయత్నించి అంటే కాంగ్రెస్లోకి వెళ్ళి నెహ్రూ అప్పుడు ఆపడానికి ప్రయత్నిస్తే అవలా,
హుహు. హ్మ్.
ఓడిపోయాడు కూడా కదా ఆనాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ అక్కడ కీలకమైనటువంటి ఇష్యూ.
హ్మ్.
బేసిక్ పాయింట్ ఏంటంటే ఆ అప్పట్లో అలాగ అడ్డం నుంచుంటారనేటటువంటి దాన్ని చూసి రెండు వేల నాలుగులో ఏం చేసామంటే అక్కడికి వెళ్ళి మేము లైవ్ పెట్టుకుని ఉంచున్నాం ఆయన దగ్గర.
హ్మ్.
ఆ తర్వాత ఆయన కూడా అవతలకి వెళ్ళిపోయారు అక్కడి నుంచి. అంటే బాగోదు కదా లైవ్లో, అప్పుడు అప్పుడు లైవ్లు అంటే కొంచెం వాల్యూ ఉండేది మీడియా అంటే కూడా.
హ్మ్. <clears throat> అవును. హ్మ్.
అంటే అడ్డం నుంచోవడం అంటే ప్రజాస్వామ్యం కోసం ఓ రకంగా.
హ్మ్.
అది నాకు నిన్న ఆయన దగ్గర కనిపించింది, కోయ ప్రవీణ్ దగ్గర.
హ్మ్.
ఇప్పుడు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయలే అవినాష్ని, పక్కన కూర్చుని కాఫీ తాగుతూ టీ తాగుతూ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
వ్యూహం ఇది, చాలా మంచి తెలివితేటలది.
హ్మ్.
బలవంతంగా తీసుకెళ్తుంటే సింపతి వస్తుంది.
అవును. హ్మ్.
పక్కన కూర్చున్నారు, ఆయన ఏ పని చేయనీయలేరు, ఆయన ఉండగా ఈయన ఏమి చేయించలేడు కదా
అది. అది. అవును.
అది.
హ్మ్.
కాబట్టి అక్కడ పోలీస్ పాత్ర ఇంకోటి, ఆయన ఎవరో మురళీ నాయక్ డిఎస్పి కూడా బాధ్యతగా చేసినట్టే.
కొ కొత్త టెక్నిక్ వాడారు.
వాళ్ళు ఎవరో గట్టి గట్టిగా తిడతంటే నువ్వు మందు కొట్టి మాట్లాడుతున్నావురా, నేను కాల్చి పడేస్తే ఎంతసేపు నీకు, నా పోలీస్ యూనిఫామ్లో ఉన్నాను జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా పార్టీ.
హుహు. హ్మ్.